ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఏప్రిల్ నెలలో వృషభ రాశి వారి యొక్క గోచార ఫలాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ముఖ్యంగా వృషభ రాశిలో కృత్తిక రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు ఉంటారు వారు ఉంటారు. అలాగే రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, అలాగే మృగశిర ఒకటి రెండు పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేర్లో మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. ఈ ఉ ఏ ఓ వా వి ఉ వే వా వి ఉ వే ఓ అనే అక్షరాలతో ప్రారంభమవుతాయి. ఎవరికైతే ఈ పేర్లతో ఈ అక్షరాలతో పేర్లు ఉంటాయో వారంతా కూడా వృషభ రాశి కిందికి వస్తారు. ఇకపోతే వృషభ రాశికి ఈ సంవత్సరం ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ ఒకటి, అవమానం మూడు ఉంది. కాబట్టి ఈరోజు ఈ సంవత్సరం చాలా బాగుందని చెప్పవచ్చు. ఏప్రిల్ నెలలో ముఖ్యంగా గోచార ఫలాలు పరిశీలిస్తే షష్టగ్రహ కూటమి లాభస్థానంలో ఉండడం వల్ల చాలా వరకు లాభాలే జరుగుతాయని చెప్పవచ్చు. శని, రాహు, బుధ, శుక్రులు ద్వితీయ పంచమాధిపతి అయిన బుధుడు, శుక్రుడు లగ్నాధిపతి, అందరూ రాహు లాభంలో ఉండడం చాలా గొప్ప విషయం అని చెప్పవచ్చు. చాలా అద్భుతంగా ఈ నెలంతా గడిచిపోతుంది. ఈ సంవత్సరం అంతా కూడా అద్భుతంగా గడిచిపోతుంది. ముఖ్యంగా ఈ నెలలు పరిశీలిస్తే ఈ నెలలో ధర ధర విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. మంచి జీవితం ఉంటుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు ఉంటాయి. సంతో సంతాన విషయంలో ఇబ్బందులు ఉండవు. ఒక అర్ధాష్టమ శని, అర్ధాష్టమంలో అనగా సింహరాశి కేతువు యొక్క ప్రతికూలత ఉండడం వల్ల గణపతి ఆరాధన చేసుకుంటే ఇబ్బందులు తగ్గుతాయి, కొద్దిగా విఘ్నాలు తగ్గుతాయి. అన్ని వృత్తుల వారికి కూడా బాగుంటుంది. ఈ ఈ నెలలో ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు చాలా అనుకూలమైన దినంగా చెప్ప మాసంగా చెప్పవచ్చు. ఆర్థికంగా కూడా చాలా కాలం ఇబ్బందులు పడుతున్న వారంతా కూడా ఈ సంవత్సరం వృద్ధిలోకి వస్తారు. ఈ నెలలో ముఖ్యంగా కుటుంబంలో చాలా సంతోషంగా గడుపుతారు. ఆరోగ్యం చాలా బాగుంటుంది. అనారోగ్య సమస్యలు అంటూ ఏమీ ఉండవు. కొత్త కొత్త వస్తువులు కొంటారు. గృహోపకరణాలే కాకుండా భూ స్థిరాస్తులు, వాహనాలు కొనే దానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ నెలలో పాత మిత్రులు కలుసుకుంటారు. సమాజంలో మీ గౌరవ ప్రశ్నలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇకపోతే ఈ శుభదినాలు మీకు ముఖ్యమైన పనులు చేసుకోవాలనుకుంటే నాలుగు, ఆరు, పదకొండు, పదిహేను, ఇరవై రెండు, ఇరవై నాలుగు తేదీలలో. అశుభ తేదీలు అంటే ఈ నెలలో ఎలాంటి పనులు, ప్రత్యేకమైన పనులు చేయకుండా ఉండడం మంచిది. రెండు, ఎనిమిది, పదమూడు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై ఏడు, ముప్పై తేదీల్లో కూడా. ముఖ్యంగా ఈ వృషభ రాశి వారికి సూచన ఏంటంటే గణపతి ఆరాధన ప్రతిరోజు కొబ్బరి నూనె దీపారాధన చేయండి. ఈ సంవత్సరం అంతా కూడా చేయడం వల్ల మీకు ఎలాంటి పనులలో విఘ్నాలు కలగకుండా ఉంటే ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఆరోగ్యం మంచిగా అద్భుతంగా ఉంటుంది. ఇక దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం కూడా చేసుకుంటే మంచిది. గురుబలం బాగుంది, శనిబలం బాగుంది, రాహుబలం బాగుంది మీకు. కాబట్టి పెద్దగా ఇబ్బందులు అంటూ ఏమీ ఉండవు.
ఇక స్థిమితత్వం లభిస్తుంది. జీవితంలో స్థిరపడతారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు రావడము, విదేశాలకు వెళ్ళ విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు, రక ఈ రకంగా జీవితంలో ఏ ఎంత చెప్పినా తక్కువనే అని చెప్పవచ్చు. శుభమస్తు.